Career మొదట్లో చిన్న చిన్న పాత్రలు చేస్తూ హీరోగా ఎదిగిన రాజశేఖర్ చాలా తక్కువ సమయంలోనే స్టార్ హీరోగా తనను తాను ఎలివేట్ చేసుకునే ప్రయత్నం చేశారు. మరి ఇలాంటి సందర్భంలోనే ఇక మీదట ఆయన ఎలాంటి సినిమాలు చేస్తారు, తద్వారా ఆయనకు ఎటువంటి ఐడెంటిటీ క్రియేట్ అవ్వబోతుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. మరి ఏది ఏమైనా కూడా ఆయన సినిమాలు ఆయనకు గొప్ప గుర్తింపును సంపాదించి పెట్టాయి. ఫ్యామిలీ ఆడియన్స్ ను మెప్పించే సినిమాలను చేయటంలో రాజశేఖర్ అప్పట్లో సూపర్ సక్సెస్ అయ్యాడు. అలాగే పోలీస్ ఆఫీసర్ పాత్రలను కూడా చాలా అలవోకగా చేసి మెప్పించేవాడు. మరి అలాంటి రాజశేఖర్ చాలా సంవత్సరాల పాటు తెలుగు సినిమా ఇండస్ట్రీలో చెరగని ముద్ర వేశాడు. ఇక ఒకానొక సమయంలో ఆయనకు పూర్తిగా మార్కెట్ కోల్పోవడంతో అతనితో సినిమాలు చేయటానికి ఏ దర్శకుడు కూడా ఆసక్తి చూపించలేదు. దాంతో ఆయన కొంతమంది కొత్త డైరెక్టర్లను ఎంచుకొని తనే స్వయంగా ప్రొడ్యూసర్గా మారి మహంకాళి, గడ్డం గ్యాంగ్ లాంటి సినిమాలను చేశారు. ఆ సినిమాలు సైతం ప్రేక్షకులను మెప్పించలేకపోయాయి. దాంతో అప్పులు పెరిగిపోవడంతో ఆయన తను ఉంటున్న ఇల్లును సైతం అమ్మేసి తన అప్పులను తీర్చుకున్నాడు. నిజానికి 100 కోట్ల అప్పులు ఉన్న రాజశేఖర్ 200 కోట్లు ఉన్న తన ఇల్లుని అమ్మేశాడు. ఇక ఆ ఇల్లును చిరంజీవి కోడలు రామ్ చరణ్ భార్య ఉపాసన కొనుక్కుంది. ఇక ఆ విషయంలో కూడా రాజశేఖర్ కొంతవరకు అప్సెట్ అయ్యాడు. చిరంజీవి కావాలనే ఉపాసన చేత తన ఇల్లును కొనిపించాడని కొన్ని కామెంట్లు అయితే చేసినట్టుగా అప్పట్లో వార్తలు వచ్చాయి. మరి ఏది ఏమైనా కూడా జగపతి బాబు, శ్రీకాంత్ లాంటి నటులు ఇప్పటికీ ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్టులుగా రాణిస్తుంటే రాజశేఖర్ మాత్రం ఎందుకని సినిమాల్లో పెద్దగా క్లిక్ అవ్వలేకపోతున్నాడు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరి ఇప్పటికైనా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచి సినిమాలను చేసి మరోసారి సినిమా ఇండస్ట్రీలో ఉన్న నటులందరిలో గొప్ప నటుడిగా తనను తాను ప్రూవ్ చేసుకుంటాడా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఆయన ఇప్పటికైనా మంచి డైరెక్టర్స్తో సినిమాలు చేసి మెప్పిస్తేనే తనకు మళ్ళీ సినిమాలో మంచి అవకాశాలు వస్తాయి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you for watching. Keep supporting me.